అని చంద్రబాబు చెప్తున్నారు. సో దానికి సంబంధించి మీ కామెంట్ ఏంటి?
సార్, ఇప్పుడు దీనికి మించినటువంటి హాస్యం అనేది ఇంకోటి ఉండదు సార్. మొన్నటికి మొన్న పోయిన ఏడాది అసెంబ్లీలో సాక్షాత్తు ప్రస్తుత కూటమి ప్రభుత్వ మంత్రులు, ఆర్థిక శాఖ మంత్రి ఎంత చెప్పారు సార్ అప్పు? మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నోట్ల నుంచి ఈ రకమైనటువంటి ఆణిముత్యాలు రావడం అనేది వింతేం కాదు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు కనికట్టు చేయడమే బాబు గారి రాజకీయ చాణక్యం. అసెంబ్లీలోనే 3,25,000 కోట్లు అని చెప్పి వాళ్ళ మంత్రి ప్రకటిస్తే వీడికి వచ్చి 10 లక్షల కోట్లు అని చెప్పడం అనేది దీనికన్నా బుర్ర తక్కువ పని కొట్టుందా? అరే మన మంత్రి అసెంబ్లీలో ప్రకటించాడు రా బాబు, మనం మళ్ళీ జనాలకు చెప్తే నవ్విపోతారనన్నా ఉందా? లేదు. మరి ఇక్కడ ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాం. ఇందాకేదో ఒక ఎవరో నాటకం చేశారు వికలాంగులు అని చెప్పి పోలీసులు అరెస్ట్ చేశారని. సార్, మొన్న కరెక్ట్ గా 10 రోజుల క్రితం ఈ వికలాంగుల పెన్షన్ ఎత్తేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల మందికి పైగా అర్హులైనటువంటి వికలాంగులు రోడ్డు మీద పడ్డారు. కనపడలేదా? వీళ్ళ కళ్ళకు గంతులు కట్టుకున్నారా?
ఒకటి చెప్పండి, ఒక
మానవత్వం లేనటువంటి ఈ ప్రభుత్వం ఎవరో ఒకరో ఇద్దరు సాకు చూపించి లక్షల మంది వికలాంగుల పెన్షన్ తీసేస్తే అలా వీళ్ళు గొప్పలు
వీడియో ఒక వికలాంగుడు అని చెప్పుకున్నటువంటి ఒక వ్యక్తి వీడియో సోషల్ మీడియాలో ఎంత ట్రెండ్ అయిందో మన అందరం కూడా చూసాం. అది నిజమా కాదా?
ఒకరు సార్, ఒక్కరి దాన్ని చూపించి లక్షలాది మంది అనర్హులుగా ప్రకటించడం అనేది హేయమైన చర్య ఇది. అదే వికలాంగులు ఎంతమంది కలెక్టరేట్ల ముందుకు వచ్చి ధర్నాలు చేశారు, అవన్నీ కూడా చూశారు కదా. మానవత్వం లేదా మనకి? మనుషులం కదా. అర్హులైన వాళ్ళు ఎవరు, అనర్హులైన వారు తీయడంలో మాకు అభ్యంతరం లేదు.
అది సదరం చేశాక జరిగిందండి.
అయితే అది శాస్త్రీయ పద్ధతిలో ఎటువంటి ఇది లేకుండా పారదర్శకంగా జరిపి అర్హులైన వారు అనర్హులుగా చేయడం కాదు, అనర్హులైన వారు అనర్హులు చేయండి, మాకు అభ్యంతరం లేదు. ఏదో లక్షలాది మంది వికలాంగులు ఎత్తేసి ఏదో ఒకటో రెండో సంఘటనలు బూచిగా చూపుతారా? పోనీ ఇది కూడా వదిలేద్దాం. ఇందాకటి నుంచి 3 పార్టీలు మాట్లాడాయి. మొదట్లో నేను అడిగా, 1500 ఆడబిడ్డ నిధి ఎక్కడా, నిరుద్యోగ భృతి 3000 ఎక్కడా, రైతుకి ఇస్తానన్న 20,000 2 ఏడాదులు అవుతుంది 40,000 ఎక్కడా, 5,000 రూపాయలు ఏదో విధించి రైతు నడ్డి విరుస్తా అంటే చంద్రబాబు నాయుడు మేము చూస్తూ నోరు మూసుకుని కూర్చోవాలా? ఇదేనా ఈ ప్రభుత్వం సూపర్ హిట్? ఇందాక Janasena పార్టీ సోదరుడే చెప్పాడు, 4 హామీలు అమలు చేశాం, ఇంకా చెయ్యాలి, చేస్తామని. మళ్ళీ మీకెందుకు సూపర్ హిట్ సభ? అప్పన్నంగా ప్రజల సొమ్ముతో మీరు హెలికాప్టర్లో తిరుక్కుంటా అనంతపూర్లు, కడపలు, కర్నూలు మీరు హెలికాప్టర్లలో తిరిగేదానికా ప్రజలు మీకు అధికారం ఇచ్చింది? మొన్నటికి మొన్న ఏ ఒక్క కార్యక్రమానికి మీరు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయలేదు చెప్పండి. ఒక్కదానికి కూడా సమాధానం లేదు సార్. ఎందుకు ఇంతవరకు నిరుద్యోగ భృతి గురించి మాట్లాడరు, ఉద్యోగాల గురించి మాట్లాడరు, 1500 ఆడబిడ్డకి ఇస్తానన్న డబ్బు గురించి మాట్లాడరు? నోరు తగలదా?
సంపద సృష్టిస్తానన్న వాడు ఈరోజు ఆర్థిక బాధల గురించి చెప్తున్నాడు. మాకు తెలీదా? జగన్మోహన్ రెడ్డి గారు ఇదే కదా చెప్పింది, పంచాంగమా చెప్పాడు ఆయన ఏమన్నా ఎలక్షన్ అప్పుడు? డబ్బులు లేవు, ఈ రకమైనటువంటి హామీలు అమలు చేయాలంటే చాలా కష్టం అవుతుంది, ప్రస్తుతం ఉన్నటువంటి హామీలు అమలు చేస్తామని ఎన్నికల సందర్భంలో ప్రజలకి నిక్కచ్చిగా చెప్పినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజు ఈరోజు అసలు అర్థం కాని విషయం ఏంటంటే, వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వంలో దారుణం జరిగిపోయింది, ఆర్థిక విధ్వంసం జరిగిపోయిందని మాట్లాడుతున్నారే. మీకు మొన్న మేము ప్రభుత్వం ఇచ్చినప్పుడు మీకు నిధులు 7,000 కోట్లతో ప్రభుత్వాన్ని అప్పచెప్పాం. అదే మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది ఎంత? 100 కోట్లు. 100 కోట్లతో ప్రభుత్వాన్ని ఇచ్చిన మీరెక్కడ? 7,000 కోట్లతో మీ చేతిలో ప్రభుత్వాన్ని పెట్టిన మేమెక్కడ? కనీసం జ్ఞానం ఉందా? మీరు మాట్లాడేది ఆర్థిక విధ్వంసం గురించి. ఎవరిది ఆర్థిక విధ్వంసం? ఎవరిది అప్పులు? ఈరోజు ఏడాదికే 2 లక్షల కోట్ల అప్పు, 2 లక్షల కోట్ల అప్పు చేసినటువంటి మీది గొప్ప. మీరు ఆ ఆర్థిక శాస్త్రవేత్తలు, మీరు ఆ సంపద సృష్టికర్తలు.
ఒకటి ఓకే సురేష్ గారు, కూటమి ఒకటి సురేష్ గారు, కూటమి ప్రభుత్వం ఓకే ఓకే సురేష్ గారు ఒక్క ప్రశ్న, కూటమి ప్రభుత్వం మీరన్నట్టుగానే ఉద్యోగాలు ఇవ్వలేదనుకుందాం, సంపద సృష్టించలేదనుకుందాం, వాళ్ళు వచ్చి 15 నెలల టైమే అయింది.
జనాల్ని ఎంత ఎర్రి పుష్పాలు చేస్తున్నారంటే ఇది పద్ధతి కాదు. మీకు ఎంత మాత్రం మీ చేతిలో ఛానళ్ళు ఉండొచ్చు, మీ చేతిలో అధికారం ఉండొచ్చు, మీరు ఓదలు కొట్టచ్చు.
మీరున్న 5 సంవత్సరాల్లో మీరు కల్పించినటువంటి ఉద్యోగాలు ఏంటి, మీరు సృష్టించినటువంటి సంపద ఏంటి, మీరు తెచ్చినటువంటి కంపెనీలు ఏంటి చెప్పండి గత 5 సంవత్సరాల్లో.
చాలా చక్కటి ప్రశ్న వేశారు సార్. ఇలాంటి చర్చ జరగాల. వైఎస్ఆర్ Congress పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ శాశ్వత ఉద్యోగాల సచివాలయ వ్యవస్థని దేశానికే తలమానికంగా తీసుకొచ్చాం. శాశ్వత ఉద్యోగాలు సార్, అదేమి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కాదు, శాశ్వత ఉద్యోగాలు 2 లక్షల పైగా తీసుకొచ్చాం. 4 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల్ని డైరెక్ట్ గా నోటిఫికేషన్లు తీసుకొచ్చి ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదే విధంగా మీరు చెప్పినట్టు ఈరోజు పెట్టుబడుల గురించి వీళ్ళు విన్నారు ఇందాక, నిన్న సూపర్ హిట్ సూపర్ 6 దొంగ సభలో 8 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చేసాయి, ఉద్యోగాలు 3.5 లక్షల కోట్ల ఉద్యోగాలు వచ్చేసాయి. అంటే వీళ్ళు పేపర్లకు ఇచ్చుకుంటున్నారు. మేము అలా కాదు, మేము గణాంకాలు తీసుకోండి. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కంపెనీలు వచ్చాయి, ఏ రకంగా పారిశ్రామిక ప్రగతి నెంబర్ 1 లో ఉంది సార్. ఆంధ్ర రాష్ట్రము పారిశ్రామిక ప్రగతిలో, is of doing business లో కేంద్ర ప్రభుత్వమే చెప్పినటువంటి ర్యాంకింగుల్లో నెంబర్ 1 ర్యాంకింగ్ ఆంధ్ర రాష్ట్రం. అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. మరి మీరు కంపెనీల గురించి తీసుకున్నా, సంక్షేమం గురించి తీసుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని తీసుకున్నా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. నిన్నటికి నిన్న రైతుల గురించి చెప్పాం, రైతు సేవా కేంద్రాలు ఏ రకంగా పనిచేసాయో. రైతు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ఆర్తనాదాలు పెడుతున్నాడు, ఎరువులు దొరక్క, గిట్టుబాటు ధరలు దొరక్క, పండించినటువంటి పంటని ఏం చేసుకోవాలో దిక్కు తెలియక.
మరి మేము రైతు భరోసా కేంద్రాలు పెట్టి వేలు పట్టుకొని నడిపించాం రైతుల్ని. ఎక్కడ కూడా రైతుల్ని విస్మరించేటటువంటి పరిస్థితి లేదు. మరి ఈ రోజు రైతుల హాహాకారాలు, ఆర్తనాదాలు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వినపడడం లేదు. ఈ రకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మా ప్రభుత్వానికి, మరి ఈ కూటమి ప్రభుత్వం, మానవత్వం లేనటువంటి కూటమి ప్రభుత్వానికి బహు తేడా ఉన్నది. కాబట్టి మేము ఈ రోజు వీళ్ళకి చెప్పేది కేవలం కనికట్టులొద్దు, కళ్ళవల్లి మాటలొద్దు, చేతగాని అసమర్థత చూపించకండి. మిమ్మల్ని నమ్మారు ప్రజలు. మీరు సూపర్ హిట్టు సూపర్ హిట్ అనుకుంటున్న ప్రజల డబ్బుల్ని ఈ పప్పు బెల్లలాగా ఖర్చు పెట్టడం కాదు. సంపద సృష్టిస్తానన్న సంపద సృష్టి ఏంటో అదేదో చేస్తానన్నారు మీరు. మేము రాష్ట్రాన్ని Malaysia, Singapore, Japan, China, Taiwan ఏదేదో చెప్పారు గొప్పలు. కనీసం ఈరోజు రాష్ట్రాన్ని ఏదైనా పట్టించుకునేసి పక్క రాష్ట్రంలో హైదరాబాద్, ఇటుపక్క రాష్ట్రంలో బెంగళూరు, ఇటుపక్క రాష్ట్రంలో చెన్నై లాంటి మహానగరాలు లాంటి అభివృద్ధిని ఏమన్నా చూపిస్తే సంతోషపడతామే తప్ప.
విజన్ ఒకటి. ఓకే ఓకే అండి, రైట్. చాలా చాలా ప్రశ్నలు వేశారు సురేష్ గారు. సురేష్ గారు చాలా చాలా ప్రశ్నలు వేశారు. కూటమి ప్రభుత్వం నుంచి కూడా సమాధానం తీసుకుందాం. వంశీ గారు, విజన్ అనేది ఒకటి కూటమి ప్రభుత్వం పెట్టుకుంది, చాలా రకాల కంపెనీలు అవి తీసుకొస్తున్నప్పటికీ కూడా ఒక ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ గురించి మనం మాట్లాడుకోవాలి. గచ్చిబౌలిలో అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఏమీ లేనటువంటి ప్రాంతంలో ఈరోజు ఎకరం 100 కోట్లు, అది సంపద సృష్టి ఒక ఎగ్జాంపుల్ అనుకుంటే, ఒక విజన్ పెట్టుకున్నారు కాబట్టి కొంత టైం ఇవ్వాలి. మరి గత 5 సంవత్సరాల్లో లేనటువంటి కార్యక్రమాలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేపడుతున్నా వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేశారు. రైతు పోరు సక్సెస్ అయింది, చంద్రబాబుకు అది కడుపు మంటగా ఉంది, ఏవి కూడా హామీలు చెప్తున్నారు, అందులో చాలా వరకు